జై భీమ్! వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానము, వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ విధానము. జై భీమ్! గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు అంబేద్కర్ గారికి.
విద్యార్థి నాయకుడిగా డాక్టర్ అంబేద్కర్ గారి ఆశయాలను, ఆలోచనలను, జ్యోతిబా పూలే యొక్క ఆలోచన విధానాన్ని వంటబట్టించుకున్నటువంటి వ్యక్తిగా ఈ క్షేత్ర స్థాయిలో ఉన్న హుస్నాబాద్ నియోజకవర్గ పేద ప్రజలకందరికీ మీ బిడ్డగా అండగా ఉండేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాలు తీసుకోబోతున్నా. మీ అందరి భాగస్వామ్యం కావాలని కోరుతూ మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని తప్పకుండా మనం కాపాడుకోవాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. రాజ్యాంగం మీద మతాన్ని గెలవనీయద్దు. అందరం కూడా దేవుని మొక్కుకుంటాం, కానీ ప్రజాస్వామిక వేదిక మనందరికీ స్వేచ్ఛనిచ్చి, మనందరికీ ఒక హక్కునిచ్చి, మనం మాట్లాడగలిగేటువంటి వాతావరణాన్ని ఈ రాజ్యాంగం ద్వారా కలిగించుకొని, ఓటు హక్కును కలిగించుకొని, ప్రజాస్వామ్యం ద్వారా ప్రభుత్వాలను మార్చగలిగేటువంటి శక్తి ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రత్న, ఈ భారత రాజ్యాంగ నిర్మాతకు సంబంధించిన రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి దాని మీద మతాన్ని గెలవకుండా ఉండే విధంగా మనం అందరం కూడా భాగస్వాములు కావాలని కోరుతూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నాతో నేను కూడా విలేకరు కదా, నేను కిందికే వచ్చిన, మా నాయనకు చదువు రాదు, మా అమ్మకు చదువు రాదు, కానీ కష్టపడి మమ్మల్ని చదివించి ఇయ్యాలి. అందుకే ఇక్కడ దాకా చిన్న మాట్లాడగలుగుతున్నాం. ధైర్యంగా, న్యాయంగా, ప్రజాస్వామికంగా ఈరోజు ప్రజాస్వామ్యంలో నిలుచునేటువంటి శక్తిని ఆ తల్లిదండ్రులతో పాటుగా ఈ సమాజంలో రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగ స్ఫూర్తిగా ముందుకు ఈరోజు నిలబడగలుగుతా ఉన్నాం.
ఒక మాట మాత్రం వాస్తవం, సమర్థత ఉన్నా మన వాళ్ళకి ఇంత ముందు చెప్పినట్టుగా పెద్ద చెప్పినట్టుగా అన్ని అవకాశాలున్నా కొన్ని అవకాశాలను అందుకోవడానికి కొనుక్కోవడానికి స్తోమత లేక వెనుకబడుతున్నటువంటి పరిస్థితి. దాన్ని అధిగమించాలంటే ఒకటే ఇయ్యాల, మనం తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రుల్ని ఈ నియోజకవర్గంలో ఈరోజు ఈ యొక్క మాణిక్యాపూర్ గాంధీనగర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ వేదిక నుంచి ప్రతి ఒక్కరూ వాళ్ళ పిల్లల్ని చదివించండి. ఒక విద్యార్థి నాయకుడిగా రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక పూట తిన్నా తినకపోయినా వాళ్ళ పిల్లల చుట్టికి చదువుకునే సమయంలో టీవీ సీరియల్ బంద్ చేసుకొని ఆ పిల్లలు చదువుకునే అవకాశం ఇవ్వండి. మీ సంతోషం మళ్ళా పిల్లలు బడికైనాక సంతోషపడుతుంది. పొద్దుగాల కూడా వస్తుంది సీరియల్ మళ్ళా. కానీ పిల్లలు వస్తే చదువుకోకుండా టీవీ సౌండ్ పెట్టి గ్రామీణ ప్రాంతాల్లో చూస్తా ఉన్నా, తిరుగుతా ఉన్నా. దయచేసి పిల్లల చదువు అన్నింటికంటే అత్యంత ప్రాధాన్యత తీసుకోమని కోరుతా ఉన్నా. మేము ప్రభుత్వంలో అనేక సందర్భాల్లో విద్యా వైద్యానికి ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ప్రభుత్వంలో మంత్రిగా మా ప్రభుత్వం రాగానే పదకొండు వందల కోట్ల రూపాయలతోటి ఈ రాజ్యంలో ఇరవై ఆరు వేలు ఉన్నటువంటి ప్రభుత్వ స్కూళ్లకు బడి ప్రారంభం నాటికి కొత్తగా కనబడాలి, ముందు వాతావరణం స్కూల్కు వెళ్తే మేము స్కూల్కు పోవాలని అనిపించే విధంగా త్రాగునీరు కావచ్చు, ఫర్నిచర్ కావచ్చు, అక్కడ చిన్న చిన్న సమస్యలు, ఎలక్ట్రికల్ సమస్యలతో పాటుగా ఆ బడికి కలర్ వేసారు. మాణిక్యపూర్లో కూడా వేసిండ్రు. వేసిరా లేదా? బడికి కలర్ వేసిరా లేదా? అట్లా మొత్తం రాష్ట్రంలో ఏమో చెప్పు నా బాధ్యత. ఇంత బహిరంగంగా మాట్లాడగలుగుతా ఉన్నాం. తప్పకుండా రాబోయే కాలంలో గత పది సంవత్సరాలుగా టీచర్ల నియామకం జరగలే. కారణాలు ఏమైనా కావచ్చు, ఎవరిని నిందించే అవసరం లే. ఇప్పుడు రాబోయే కాలంలో మెగా డిఎస్సి ద్వారా టీచర్ల నియామకం చేసి ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలల ఫీజు నియంత్రణకై ప్రభుత్వం ఒక కమిటీ వేసింది. శ్రీధర్ బాబు గారు, నేను, సీతక్కతో రాబోయే కాలంలో పేదలు కూడా చదువుకునే విధంగా అవకాశం కలిగించే విధంగా విధి విధానాలు తీసుకుపోతా ఉన్నాం. దాంతో పాటుగా అనేక అంశాలకు సంబంధించి ఏదైతే క్షేత్ర స్థాయిలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నా. ఈ నియోజకవర్గ ఉద్యమాల గడ్డ, అటువంటి గడ్డకు ఒక ఉద్యమ నాయకుడిగా నాకు అవకాశం ఇచ్చి ఆశీర్వదించరు. తప్పకుండా నా బాధ్యత తీసుకొని ముందుకు పోతా ఉన్నా. ఒకవైపు గోదావరి రిజర్వాయర్ నిర్మాణం కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వం నుంచి రావాల్సిన కార్యక్రమాలు కావచ్చు. రేపు హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి జీరో టు పీజీ చదువున్నా చదువుకోకపోయినా వాళ్ళందరికీ ఒక ఉద్యోగమైనా ప్రభుత్వ తరఫున నిర్ణయిస్తా ఉన్నాం. నిర్వహించేటువంటి తిరుమల గార్డెన్ రండి సుధీర్ గారు, మూడు మూడు సార్లు పిలిస్తే కూడా వస్తలేరు ఆయన. మా పాత మిత్రుడే. రా ఎంపీ గారు, ఎట్లా బాగున్నా? వచ్చినా ముందురా ముందురా. రేపటి నుంచి ఇరవై నాలుగో తేదీ నాడు హుస్నాబాద్ తిరుమల గార్డెన్లో జీరో నుండి పీజీ వరకు ఉద్యోగం ప్రైవేటా ప్రభుత్వమా ఏది అనేటువంటిది ఎలా కుటుంబానికి ఆధారంగా రావాలి. కాంపిటేటివ్ పరీక్షలు జరుగుతూ ఉన్నాయి, అందులో పార్టిసిపేట్ అయ్యేటువంటి వాళ్ళు కావచ్చు. టామ్ పేరు మీద విదేశాల్లో అనేక దేశాల్లో స్కిల్ డెవలప్మెంట్కు వేల ఉద్యోగాల అవకాశాలు మంచి జీతంతో. అది కూడా అవగాహన చేసుకోవడానికి రేపు నిరుద్యోగ యువకులు తిరుమల గార్డెన్ రమ్మని చెప్పి కోరుతా ఉన్నాం. తప్పకుండా భవిష్యత్తులో కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించి విద్య, వైద్యము, వ్యవసాయము, ఉపాధి అవకాశాలకు సంబంధించి ఆనాడు ఆంధ్రప్రదేశ్ శాసనసభ తెలంగాణ విభజనను వ్యతిరేకిస్తూ తీర్మానం చేస్తే కూడా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారు రచించినటువంటి ఆర్టికల్ మూడు ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఆ విధంగా రాజ్యాంగానికి ఉన్న శక్తి అది. ఆ రాజ్యాంగానికి సంబంధించి ప్రస్తుత పరిస్థితుల్లో రాజ్యాంగం గొప్పదా, తిరిగి మనువాద శాస్త్రాన్ని ఆనాడు మనం ముందుంచినటువంటి పెద్దలకు మధ్యన పోరాటం జరుగుతోంది జాతీయ స్థాయిలో. రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని, రాజ్యాంగం రక్షించుకుంటేనే మనం అందరం కూడా మన భవిష్యత్తును, మన పిల్లల భవిష్యత్తును నిర్మాణాత్మకంగా చేసుకోవచ్చు అనేటువంటి ఒక ఆలోచన ఉంది. దానికి అనుగుణంగా ఏది ఏమైనప్పటికీ ఈరోజు రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని జరుగుతున్న పోరాటంలో భాగస్వాములు అవుతున్న వాళ్ళందరూ కూడా మరొక్కసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. సరే, ఏది ఏమైనా రాజ్యాంగం ఎన్నటికీ